నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ధాతురూపాణి ధాతవః అన్నటువంటిది క్రియారూపకాలు. ఇక్కడ ఇచ్చినటువంటి ధాతువులు పరస్మైపది ధాతువులు, ఆత్మనేపది ధాతువులన్నీ రెండు ఉంటాయి. పరస్మైపది ధాతువులు మొత్తం మనకు పద్నాలుగు ఇచ్చారు. అదేవిధంగా ఆత్మనేపది ధాతువులు కూడా నాలుగు ఇచ్చారు. అయితే ఐదు ఏంటంటే ఈ పద్నాలుగు ధాతువులకి ఒక్కొక్క ధాతువుకి ఐదైదు లకారాలను ఉంటాయి, కాలాలు. ఇక్కడ నేను రాశాను చూడండి, లట్, లుట్, లోటు, లంగ్, లింగ్. లట్ అంటే వర్తమాన కాలము, లుట్ అంటే భవిష్యత్ కాలము, లోట్ అంటే విధిని, ఆర్డర్ని తెలియచేసేటువంటిది, లంగ్ కూడా ఆర్డర్ని తెలియచేసేటటువంటి. అదేవిధంగా లింగ్ అనేటువంటిది లింగ్ అనేటువంటిది ఆర్డర్ని తెలియజేసేటువంటిది, లంగ్ అనేటువంటిది భూతకాలము. భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము, ఈ రెండు కూడా ఆర్డర్స్. అయితే ఇక్కడ మీరు గమనించండి, మొత్తం మనకిచ్చినటువంటి ధాతువులు పద్నాలుగు. ఇక్కడ ఎగ్జామ్లో మనకు భవతి అని ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనం ఏ విధంగా రాయాలి? భవతి అనేటువంటిది లట్ వర్తమాన కాలము. భవతి లట్ అనేటువంటిది వర్తమాన కాలం. వర్తమాన కాలంలో ఒకటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏకవచన, ద్వివచన, బహువచనాలు ఉంటాయి ధాతువుల్లో. అదేవిధంగా ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అని మూడు పురుషులు కూడా ఉంటాయి. పురుషులు అంటే first person, second person, third person. First person అంటే నేను అని అంటాం కదా, నేను. అందులో ఏకవచన, ద్వివచన, బహువచనాలు. ఏకవచనం అంటే నేను, ద్వివచనంలో నేను అనేది ఇద్దరం అయితే నాతో ఇద్దరు, మేమిద్దరము, బహువచనంలో మేమంతా. సంస్కృతంలో ద్వివచనం అనేది ప్రత్యేకించి ఉంటుంది. తెలుగులో కేవలం ఏకవచనము, బహువచనం మాత్రమే ఉంటాయి. ద్వివ ద్వివచనం అనేటువంటిది సంస్కృతంలో మాత్రమే మనకు ద్వివచనం అనేది ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే క్రియ లట్ లకారం ఎలా రాయాలనో ఇక్కడ గమని చూడండి. భవతి అని మీకు ఇస్తారు, దాన్ని ఈ విధంగా తొమ్మిది రూపాయలుగా మనం రాయాల్సి ఉంటుంది. భవతి, భవతః, భవంతి, ప్రథమ పురుష.
భవసి భవతః భవథ మధ్యమ పురుషః, భవామి భవావహ భవామహ ఉత్తమ పురుషః. మీరు కేవలము తి తహ అంతి సి థహ థ ఆమి ఆవహ ఆమహ ఈ విధంగా మీరు నేర్చుకోగలిగినట్లయితే మరి ఈ టేబుల్ కూడా ఇలాగే రాసుకోవాలి. ఏకవచన ద్వివచన బహువచనాలు, పురుష ప్రథమ పురుష మధ్యమ పురుష ఉత్తమ పురుష రాసి తీతహ అంతి ఇవి నేర్చుకోగలిగినట్లయితే ఏదైనా భవతి అని ఇచ్చారనుకోండి, భవతి భవతః భవంతి, భవసి భవతః భవతః, భవామి భవావ భవామి. అదే పఠతి అని ఇచ్చారనుకోండి, ఇక్కడ నేను రాశాను చూడండి, పఠ భవతి పఠతి లిఖతి గచ్చతి యచ్చతి ఖాదతి పిబతి హసతి ధావతి పశ్యతి కథయతి. ఇవేవైతే నేను చెప్పానో అవి మాత్రం సేమ్ ఇది ఇదే విధంగా తీతహ అంతి అనేటువంటిది చివరిలో మనం మార్చుకుంటే సరిపోతుంది లట్ లకారంలో. అదే లుట్, లట్ అంటే వర్తమాన కాలము, లుట్ అంటే భవిష్యత్ కాలము. భవిష్యత్ కాలంలో కూడా ఇది తీతహ అంతి అనేది వర్తిస్తుంది. ఏ విధంగా అంటే భవతి అనేటువంటిది భవిష్యతి అవుతుంది. భవిష్యతి, భవిష్యతః, భవిష్యంతి, భవిష్యసి, భవిష్యతః, భవిష్యథ, భవిష్యామి, భవిష్యావహ, భవిష్యామః. ఇదే మీకు లకారాలు రెండు, మొత్తం ఐదు లకారాల్లో రెండు లకారాలు ఒకే మాదిరిగా ఉంటాయి. అదే దీన్ని first person, second person, third person ఎలా అయితే మనం చెప్పుకున్నామో, ఫస్ట్ పర్సన్ అంటే సంస్కృతంలో అహం, ద్వితీయ ద్వివచనం అయితే ఆవాం, బహువచనం అయితే వయం. మధ్యమ పురుష త్వం అంటే నీవు, త్వం యువ మీరిద్దరు, యూయం మీరంతా. ప్రథమ పురుష సహ తౌ తే, నేను నీవు కానటువంటిది ఏదైనా కావచ్చు, అది ప్రథమ పురుష అవుతుంది. సహ తౌ తే అని రాశాను ఇక్కడ, లేకుంటే సహ తే తాహ తత్తే తాని ఏదైనా కావచ్చు. రామః రామో రామాహ, ఇక్కడ ఏదైనా మారుతుందేమో కానీ ఇక్కడ మారవు. మీరు రాయాల్సింది కేవలం ఈ విధంగా భవతి భవతః భవంతి, భవసి భవతః భవతః, భవామి భవావహ భవామహ. ఏకవచన ద్వివచన బహువచనాలు, ప్రథమ పురుషం మధ్యమ పురుష ఉత్తమ పురుష. ఇది ఇక్కడ మీకు బుక్లో నేను చూపిస్తాను.
భవతి అని ఇస్తే ఇలా రాయాల్సి ఉంటుంది. ఏకవచన, ద్వివచన, బహువచనాలు, పురుషులు. భవతి భవతః భవంతి, భవసి భవతః భవత, భవామి భవావ భవా. ఇక్కడ ఇదంతా కూడా వర్తమాన కాలాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఐదింటిని చూసుకోండి. అస్థి మాత్రం వేరుగా ఉంటుంది, అందుకొరకు ఇక్కడ మీకు రెడ్డింగ్తో మార్క్ చేశాను. ఇదొకటి. క అస్థి, కరోతి, శృణోతి అనేటువంటివి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కేవలం వర్తమాన కాలంలో. ఇక మిగతా అన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఇక్కడ మొత్తం పది ధాతువులు ఇవ్వడం జరిగింది చూడండి. భవతి భవతః ఇది ఒకటి. అస్థి అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎలా చూడండి, అస్థి స్థః సంతి అసి స్థః స్థ అస్మి స్వహ స్మః. తర్వాత పఠతి సేమ్ భవతి లాగానే ఉంటుంది. పఠతి పఠతః పఠంతి, పఠసి పఠతః పఠథ, పఠామి పఠావహ పఠామహ. అదే లిఖతి లిఖతః లిఖంతి, లిఖసి లిఖతః లిఖథ, లిఖామి లిఖావహ లిఖామహ. అన్నీ అది అదే విధంగా ఉంటాయి. ఇది వర్తమాన కాలం. తర్వాత పాస్ట్ టెన్స్ అనద్యతన భూతే లంగ్. భూతకాలం చూసుకున్నట్లయితే అభవత్ అభవత్ అభవతాం అభవన్ అభవః అభవతం అభవత అభవం అభవావ అభవామ. ఈ ఒక్కటి నేర్చుకోగలిగినట్లయితే మిగతా అన్నీ అలాగే ఉంటాయి. కేవలం ఈ అస్థి అన్నటువంటిది కాకుండా మిగతా అన్నీ కూడా అలాగే ఉంటాయి. అపఠత్ అపఠతాం అపఠన్ అపఠః అపఠతం అపఠత అపఠం అపఠావ అపఠామ. అలిఖత్ అలిఖతాం అలిఖన్ అలిఖః అలిఖతం అలిఖత అలిఖం అలిఖావ అలిఖామ. అదేవిధంగా ఇవన్నీ కూడా అగచ్చత్ అగచ్చతాం అగచ్చన్ అగచ్చ అగచ్చతం అగచ్చత అగచ్చం అగచ్చావ అగచ్చ. ఈ విధంగా ఇవన్నీ మీరు ఈ ధాతువుల్ని పద్నాలుగు ధాతువుల్లో పదకొండు ధాతువులు ఒకే మాదిరిగా ఉంటాయి, మూడు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. తర్వాత విధి విద్యాదిషు లోట్. లోట్ చూసుకున్నట్లయితే భవతు భవతాత్ భవతాం భవంతు భవ భవతాత్ భవతం భవత భవాని భవావ భవామ. అట్లాగే సేమ్ ఇది నేర్చుకోగలిగినట్లయితే మిగతా అన్ని కూడా పఠతు పఠతాత్ పఠతాం పఠంతు పఠ పఠతాత్ పఠతం పఠత పఠాని పఠావ పఠామాం.
అదేవిధంగా అన్నీ ఉంటాయి. తర్వాత కాలము విధిలింగ్ చూసుకున్నట్లయితే భవేద్ భవేతాం భవేయుః భవేహే భవేతం భవేత భవేయం భవేవ భవేమ. దీని మాదిరిగానే మిగతాయి కూడా పఠేత్ పఠేతాం పఠేయుః పఠేహ పఠేతం పఠేత పఠేయం పఠేమ పఠేమ. మిగతావి భవిష్యత్ కాలం సేమ్ వర్తమాన కాలం ఏదా ఏ విధంగా ఉంటుందో భవిష్యత్ కాలం కూడా అలాగే ఉంటుందని చెప్పాను కదా. భవిష్యతి భవిష్యతః భవిష్యంతి భవిష్యసి భవిష్యతః భవిష్యత్థ భవిష్యామి భవిష్యావః భవిష్యామః. మీరు రాసేటప్పుడు తప్పకుండా టేబుల్ వేసుకోండి. ఏకవచన ద్వివచన బహువచనాలు, ప్రథమ పురుష మధ్యమ పురుష ఉత్తమ పురుష తప్పకుండా రాస్తేనే ఫుల్ మార్క్స్ పడటానికి ఆస్కారం ఉంది. కాబట్టి మొత్తం నాలుగు ధాతువులు ఇవ్వడం జరుగుతాయి. నాలుగింట్లో మనం కేవలం రెండింటికి మాత్రమే సమాధానం చేయాలి. ఇక ఆత్మనేపది ధాతువులు చూసుకున్నట్లయితే ఆత్మనేపది కూడా ఇవి నాలుగు ఉంటాయి. ఇవి కొంచెం కఠినంగా ఉంటాయి. ఆత్మనేపదిలో నుంచి రెండు, పరస్మైపదిలో నుంచి రెండు ఇవ్వడం జరుగుతుంది. మీరు కేవలం పరస్మైపదిని బాగా నేర్చుకోగలిగినట్లయితే, ఆత్మనేపది ఒకసారి చూసుకోగలిగినట్లయితే ఈజీగా ఇది పూర్తిగా కరెక్ట్గా రాయండి. ఇది చాయిస్లో రాయడానికి ప్రయత్నం చేయండి, వదిలేసినా సరిపోతుంది.